వర్షాలు వచ్చాయి జగన్ కారణం, వరదలు వచ్చాయి జగన్ కారణం, ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించలేకపోయారు జగన్ కారణం, జనాలు చనిపోయారు జగన్ కారణం, జనాలకు అన్నం పెట్టలేకపోయారు జగన్ కారణం, నిత్యావసర సరుకులు ఇవ్వలేకపోయారు జగన్ కారణం, వినాయక మండపానికి డబ్బులు వసూలు చేయమని చెప్పారు జగన్ కారణం, మళ్ళీ ఆ డబ్బులు రద్దు చేయమని చెప్పి ప్రకటన చేశారు జగన్ కారణం, జగన్ కారణం, రోడ్లు కోతకు గురయ్యాయి జగన్ కారణం, కార్లు కొట్టుకుపోయాయి జగన్ కారణం, జగన్ కారణం, చంద్రబాబు నాయుడు గారు ఆ కరకట్టలో అటువంటి నిబంధనలు ఉల్లంఘించిన ఇంట్లో ఉన్నారు జగన్ కారణం, జగన్ కారణం. మళ్ళీ తుఫాను తీవ్ర రూపం దాల్చింది, వర్షాలు వచ్చాయి, ఇంకా జనాలు పరిస్థితి బాగోలేదు, తిండికి ఇబ్బంది పడుతున్నారు, పాల ప్యాకెట్కి ఇబ్బంది పడుతున్నారు, జగనే కారణం. అర్ధరాత్రి అలర్ట్ చేయలే జనాల్ని, జగనే కారణం. అలర్ట్ చేయకుండా రిజర్వాయర్ గేట్లు ఎత్తారు, జగనే కారణం, జగనే కారణం. బుడమేరు కెపాసిటీకి మించి వర్షం పడింది, జగనే కారణం. 20 ఏళ్ళ నుంచి బుడమేరు దిగువ ప్రాంతం ఆక్రమణలకు గురైంది, అది దానికి జగనే కారణం, దానికి జగనే కారణం. ఎవ్రీథింగ్. ఫార్మా కంపెనీ రియాక్టర్ వెళ్ళింది, జగనే కారణం. జనాలు చనిపోయారు, జగనే కారణం, జగనే కారణం. అత్యాచారం జరిగే జగనే కారణం, హత్యలు జరిగే జగనే కారణం, జగనే కారణం. ఈ 3 నెలల కాలంలో రీసెంట్గా ఈ వరదల వరకు, వరదల్లో చనిపోయిన వాళ్ళ వరకు, వాళ్ళకి సాయం అందించలేని పరిస్థితుల వరకు ప్రతి దగ్గర ఈవెన్ బోట్లు ఎక్కడ ఉంటే కొట్టుకొని వచ్చి ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చి ఆగే జగనే కారణం, జగనే కారణం. సో ప్రతి దానికి జగన్ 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 అంటే వీళ్ళు నాకు తెలిసి నిద్ర లేవడం, పడుకునేటప్పుడు జగన్ జగన్ అని అంటే శాపాలు పెట్టడము, తలుచుకోవడం అంటే శాపాలు పెట్టడము, భయపడడము, ఏదో ఒక రూపంలో జగన్ని ప్రతి సెకండు నాకు తెలిసి వీళ్ళు ఇళ్లలో కూడా తలుచుకుంటుంటారేమో అనిపిస్తుంది వీళ్ళని చూస్తే. సీరియస్లీ అంటే జగన్ ఫోబియా ఈ స్థాయిలో వెంటాడుతూ ఉందా? కూటమి 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎక్కడే కూడా 3 నెలల్లో పాజిటివ్ గవర్నమెంట్ని రన్ చేయలేకపోయారు కదా. వీళ్ళ మంత్రుల వైఫల్యాలు ఏంటి, వీళ్ళ మంత్రులకు ఎక్స్పీరియన్స్ లేనితనమా, మరొకట మరొకట ఏదో ఒక రూపంలో రోడ్ల మీద కంప్లైంట్ చేసుకుంటున్నారు. సార్ మేం కాదు సార్ తప్పు, నారాయణ సార్ తప్పు, నారాయణ ట్రాక్టర్లో పంపిస్తున్నాడు సార్, సార్ ఇంకా పంపించలేదు సార్, సార్ అట్లా సార్, రోడ్ల మీద చిన్నపిల్లలకు కంప్లైంట్ చేసుకునే పరిస్థితులు కానీ మనం చూస్తూ ఉన్నాం. అంటే వీళ్ళ వైఫల్యం ఎక్కడా అంగీకరించకుండా, వీళ్ళ తప్పు ఎక్కడా లేదనకుండా మంచి చేస్తే అదంతా కనుక మా విజనరీస్ గొప్పతనం, వీళ్ళ వైఫల్యం ఏడ కనిపించినా అదిగో అది జగనే కారణం.
కేవలం 11 సీట్లు మాత్రమే, 11 సీట్లకు మాత్రమే పరిమితమైన ఒక పార్టీ అధినేతను చూసి ఈ స్థాయిలో వీళ్ళు భయపడడం, వీళ్ళ భయం, వీళ్ళ ఫోబియా ఏ స్థాయికి పోయిందో మనం చూస్తూ ఉన్నాం. ఏకంగా ముఖ్యమంత్రి లాంటి వ్యక్తే మట్టిలో కప్పేయాలి శాశ్వతంగా అని చెప్పి మాట్లాడే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎంత దారుణం! ప్రతిదానికి జగనే కారణమా? నిత్యావసర సరుకులు పంపిణీ చేయలేకపోతే జగన్ కారణం. మరి పంపిణీ చేయడానికి ఉపయోగిస్తున్నటువంటి ఆ వాహనాలు ఎవరివి? ఎవరు తీసుకొచ్చారు? అవి సరఫరా చేస్తున్న వాలంటీర్లు ఎవరు తీసుకొచ్చారు? గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? ప్రతిదానికి ఆడ వారాంత పలుకులైంది, పవర్ ప్లాంట్ అడ్డం ఉంది అని చెప్పి అది ఒక కారణం బుడమేరు ఎక్స్పాన్షన్కి కాకుండా పోవడానికి అని అంటే మళ్ళీ ఆయన అన్నం తింటున్నావా పెంట తింటున్నావా అంటాడు ఆయన. వీళ్ళేమో వీళ్ళు అన్నం తింటారా పెంట తింటారా పోయి వాళ్ళ మీద ఏడుస్తారు అంటారు. అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక ప్రభుత్వ కాలం మీద ప్రైవేట్ వాళ్ళకి పవర్ ప్లాంట్ ఎందుకు ఉందో తెలియదు. ఎక్స్పాన్షన్కి అడ్డంకి అని అంటే దానికి ఒప్పుకోరు. చెప్ప గేట్లు ప్రజలను అలర్ట్ చేయకుండా పునరావాస కేంద్రాలకు తరలించకుండా ఎందుకు గేట్లు ఎత్తేసారంటే మాకు తెలియదు ముందు అంత వస్తుందని చెప్పి అంటారు. మళ్ళీ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఏమో మాకు ముందే తెలుసు అంత వస్తుంది అని చెప్పి, కానీ మరి ఏం చేయాలి, వాళ్ళు చెప్పినా అయినారు, అంతమందిని ఎక్కడికి తీసుకెళ్ళాలి, అందుకే ముంచేసామంటాడు ఆయన. కలెక్టర్ ఏమో లేదు మాకు తెలియదు అంటారు, ఒకరు తెలుసు అంటారు, ఒకరు తెలియదు అంటారు. కోఆర్డినేషన్ లేక ఈ అన్నింటికీ మళ్ళీ అదిగో జగనే కారణం. కూర్చుంటే జగన్, లేస్తే జగన్, పడుకుంటే జగన్, తింటే జగన్, తాగితే జగన్, ఇంకేం చేసినా జగనే. పోదా ఈ ఫోబియో? ఇప్పుడు పోతుంది ఈ ఫోబియో? అసలు ప్రభుత్వం అన్నది మీరు నాణ్యమైన పాలన మీద దృష్టి పెట్టకుండా ప్రతిదానికి జగన్ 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 భజన చేయడం ద్వారా, జగన్ నిందించడం ద్వారా మరి వీళ్ళు సాధించగలుగుతున్నది ఏంటో? రాజకీయంగా ఏదో వీళ్ళకున్నటువంటి పట్టును వీళ్ళు కాపాడుకుంటే చాలు, మిగిలిన జనం ఎట్లన్నా పోనీ అని చెప్పి జగన్ మీద వ్యతిరేకత ద్వేషాన్ని మనం కాన్స్టెంట్గా మెయింటైన్ చేద్దామని ఆ ఉద్దేశం తప్పితే ఇంక ఇక్కడ ఏడన్నా పాలనాపరంగా ఆయన హుందాతనం కనిపిస్తుందా అండి? ఒక విమర్శ చేసేటప్పుడు ఒక హుందాతనం కనిపిస్తుందా అండి వీళ్ళకు? పొట్టోడు అంటారు, ఐదడుగులోడు అంటారు, ఏంటివి ఇవన్నీ? ఎంత డిస్క్రిమినేషన్! ఇటువంటి కమెంట్స్ చేయడం ఏంటి? పాలించే వాళ్ళు ఇటువంటి డిస్క్రిమినేషన్ ఏంటి? సరే, జనాలు ఎర్రిపప్పలని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయ్యారు, ఏం మాట్లాడినా కూడా చెల్లుబాటు అవుతుంది అని.